అందరికీ హాయ్ అండి. శనివారం ఉదయము ఇంకా పిల్లలు లేచి ఆడుతున్నారు ఇద్దరును. అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళాలని ఇంకా తొందరగా రెడీ అవ్వాలనుకుంటున్నారు అనమాట. నేనే ఆఫ్ చేస్తున్నాను వెళ్దురులే టిఫిన్ చేసా కానీ, కాకపోతే వాళ్ళు అంటే కొంచెం ఇల్లంతా సందడిగా ఉంది కదా, ఇంకా అందుకోసం వీళ్ళైతే చూసారా, వాడైతే ఇంకా ఫోన్ చూస్తూనే ఉంటాడు. వాడికి ఎంతసేపు గేమ్స్ అండి బాగాను, వాడే డౌన్లోడ్ చేసేసుకుంటాడు, వాడే చూసేస్తాడు అనమాట. మళ్ళీ నాకు చెప్తాడు, నా ఫోన్ వచ్చే డిలీట్ చేయొద్దు గేమ్స్ ఏమి అని చెప్తాడు. కానీ నేను వెళ్ళిన తర్వాత డిలీట్ చేసేస్తానులేండి, ఇంకో ఫోన్ కదా అది. ఇంకా పూజ చేసుకుందామని బాబావారికి ఇంక పువ్వులై కోస్తున్నాను. అంటే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి ఇంక పువ్వులు కోయటం కోసమని వచ్చాను. ఇక్కడ చూసారా నాచు గులాబీ, ఇంక ఇక్కడ ఉన్న పువ్వులు అవి ఉంటే ఫ్రిడ్జ్లో పువ్వులు ఏమి లేవండి, అందుకోసమే పైకి వచ్చాను. లేకపోతే ఏమైనా కొద్దిగా ఉన్నాయనుకోండి అవి పెట్టేస్తాను, evening టైంలో కోస్తాను. కాకపోతే ఇంకేమీ లేవు కదా అని ఇంకా ఇవి కోయ కోయటం కోసమని వచ్చాను. పైన ఏమన్నా ఉన్నాయేమో చూస్తే కొన్ని కొన్ని ఉన్నాయి, పర్వాలేదు, ఇంకా అవే పెట్టేద్దాం కదా అని. ఇంకా ఈ పింక్ కలర్ పువ్వులు చూసారా, వీటి పేరు ఏదో నాకు సరిగ్గా గుర్తు రాదు, మర్చిపోతాను. ఇంకా అందుకే అంత ఎక్కువగా నేను పింక్ కలర్ అంటానికి మందారం కూడా క్రీమ్ కలర్ మందారం ఉంటే అది కూడా కోసాను. ఈ పువ్వు చూసారా, ఎండ వాళ్ళు ఇప్పుడు పోస్తుందండి, ఎండాకాలం పోస్తాయేమో ఇవి. కాకపోతే అటు ఒకటి ఇటు ఒకటి ఎదురు బెదురు అన్నట్టు పోస్తే భలే ఉంటుందండి. కాకపోతే ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వు అంటే నాకు తెలీదు, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మా ఆపోజిట్ అపార్ట్మెంట్ ఆవిడ చెప్పారు. ఇంకా అప్పటి నుంచి కో కోసి కంపల్సరీ పెడతాను. ఇంకా నందివర్ధన ఇవన్నీ ఉంటే అక్కడక్కడ కొన్ని కొన్ని పువ్వులు ఉన్నాయి కదా, అవి కోసి కోస్తున్నానండి. కాకపోతే చూసారా, పువ్వులు లేనప్పుడు మనకి చెట్టులు అంటే మొక్కలు అంటే ఇలాగా కోసి పెట్టుకోవడానికి రే ఉంటాయి కదా. ఇంకా వీడైతే మాత్రం ఒక నిమిషం నేను కనిపించకపోతే అస్సలు ఉండడండి. ఒక చూసారా కిందనే కనిపించలేదని పైకి వచ్చేసాడు. పైన ఉన్నాను అనుకుని ఏం చేస్తున్నా పైకి వచ్చాను అడుగుతున్నాడు. లేదురా పువ్వులు కోస్తున్నాను అన్నాను. తొందరగా వచ్చే లోపలికి అని చెప్తున్నాడు. ఇంకా సరే అనుకొని ఇంకా పువ్వులు కోసేసాను కదా. ఇంకెందుకు వచ్చి ఇక్కడ కూడా రెండు పువ్వులు నందివర్ధన ఉంటే అదే మామూలు చిన్న నందివర్ధన, ఇంకా అవి కోసేసాను. మనీ ప్లాంట్ చూసారా పైకి వెళ్తుంది, ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదండి, పైకి వెళ్తుంటే అందమే వేరే అనిపిస్తుంది కూడాను. ఇంకా నేను పువ్వులు కోసాను కదా, ఇంకా లోపలికి వచ్చి పూజ చేసుకుందంటే స్వీటీ చూసారు ఎలా చూస్తుందో, అన్నీ గమనిస్తూ ఉంటుందండి, అందమైన రాక్షసి. ఇంకా పువ్వులు అవి దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకుందామని కూర్చున్నాను. పూజ అది అయిపోయింది కూడా. ఇక్కడ కాకపోతే లక్ష్మీదేవికి పెడతాను కదా, ఫస్ట్ పూసిన పువ్వు బాబా వారికి పెట్టానండి. ఎందుకంటే నాకు ఎందుకు ఆటోమేటిక్గా నా చేయి బాబా వారి దగ్గరికి వెళ్ళిపోతుంది ఏ పువ్వు అయినా ఫస్ట్ పెట్టడం. కాకపోతే ఫస్ట్ పూసింది వినాయకుడు పెట్టాలంటారు, కాకపోతే నాకు చెప్పాను కదండి ఆటోమేటిక్గా బాబావారి దగ్గరికి వెళ్ళిపోతుందని. ఇంక పెట్టేసి పూజ చేసుకుని మామిడికాయలు పెట్టేసి, ఇంకా ఇప్పుడు సీజన్ అంతా మామిడికాయలు బాబావారికేనండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకంటే పిల్లలు ఇలాగా పడుకొని చూస్తున్నారు. ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత నేను వెళ్తామని అన్నారు, కానీ వద్దులే తర్వాత వెళ్దురులే, ఇంకా టైం అయిన తర్వాత టిఫిన్ తిన్నాక అని చెప్పి ఆఫ్ చేశాను. కాకపోతే అలాగే మధ్యాహ్నం కూడా చేసి ఈలోపు వర్షం స్టార్ట్ అయిపోయింది అండి, చాలా ఎక్కువ వర్షం వచ్చింది.
ఇంక వీళ్ళకి అన్నం తినిపిస్తున్నాను. వాళ్ళకి అన్నం తినమని పెడితే వద్దు నన్నే తినిపించమన్నారు. ఇంక సరేలే అని వీడికి ఎక్కువ నేను ఎక్కువగా ప్రియాకి తినిపిస్తానండి ఎప్పుడు కూడాను. కాకపోతే వాడు దాన్ని పెడుతుంటే చూసి నాకు పెడతా పెట్టమని కూర్చున్నాడు. అందుకని ఇంక వీడికి పెట్టేసి ప్రియాకి అన్నం పెడతా చూసారా, తినలేదండి, దాన్ని తినిపించమని దొండకాయ ఫ్రై అండి, సాంబారును దొండకాయ ఫ్రై. ఇంకా నేను తినిపిస్తానని అది అలా చూస్తున్నమాట తినడం మానేసి. సర్లే వీడు తిన్న తర్వాత అప్పుడు తినిపిస్తానని చెప్పి దానికి వాడికి తినిపించేసి మళ్ళీ నెక్స్ట్ స్వీటీ దగ్గరికి వచ్చాను. చూసారా ముగ్గురికి తినిపిస్తున్నాను నేను. స్వీటీ మాత్రం దానికి అందరు సాంబారు దొండకాయ ఫ్రై వేసుకొని తింటే స్వీటీ మాత్రం పన్నీర్ కర్రీ తింటుంది వేసుకొని. దానికి పన్నీర్ అంటే చాలా ఇష్టమండి, అందుకు నేను దానికి కొంచెం ఇంట్లో ఉంటే ఫ్రీ పన్నీర్ కర్రీ ఇంకా అది వేసి పెట్టేస్తున్నాను. అదే మొన్న వాళ్ళ ఫ్రెండ్స్ పంపించారు అన్నాను కదా, అందులో కొంచెం ఉంచాను దానికోసమని, అది ఇప్పుడు వేసి పెడుతున్నానండి. స్వీటీకి పన్నీర్ కూర అంటే చాలా ఇష్టం, కాకపోతే ఎక్కువ పెట్టకూడదు, అయినా ఎక్కువేం పెట్టం కదండి, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి తప్ప. అందుకనే దానికోసం అలా ఉంచి పె పెడుతున్నాను. కానీ చాలా ఇష్టంగా తింటుందండి అది కూడాను. ఎందుకంటే పన్నీర్ ముక్కలు ఏమన్నా చూసారా, అంత జీడిపప్పు వేసి పెట్టినా అది తింటుంది. మళ్ళీ విడిగా అయితే జీడిపప్పు తింది, కానీ పన్నీర్లో వేసిన జీడిపప్పు అయితే మాత్రం తింటుంది. స్వీటీకి చూసారా దాని టేస్ట్లు కూడా తెలిసిపోతున్నాయి. దానికి అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా ఇప్పుడు దింపిమని అన్నారు, కానీ ఇంకా ఎలా రెండున్నర ఆ టైం అయిందిలేండి. కాకపోతే ఇంక పెట్టడం దింపడ దింపడానికి కూడాను అదండి వాళ్ళ ఇంటికాడ తను దేపెట్టడం కోసం. ఇంకా వర్షం పడుతుంది కదండి, అందుకు తేబెట్టలేదు. స్వీటీ పరుపు చినిగి పనిచేసారా కుట్టాలండి వీలు చూసుకొని. ఇంకా వాళ్ళకి కాఫీ పెట్టిద్దాం కదా అని ఇంకా లక్ష్మికి ప్రియాకి కాఫీ పెట్టాను, నేను కూడా తాగుదామని. పైన వాడు ఆడుతున్నాడు, కిందనేమో ప్రియా ఆడుతుంది. ఇంకా వర్షం పడుతుంది కదా, కొంచెం చల్ల చల్లగా ఉంది బాగాను. వాడు చూసారా ఎలా ఆడుతున్నాడో, అలాగే ఆడతాడండి వాడు. చాలా ఆట ఎక్కువే అండి, కానీ సందడిగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. ఇంకా ఇద్దరు ఉంటే ఒకే చోట కొట్టుకుంటారు కదా, ఇద్దరు పిల్లలు అన్న అక్క తమ్ముడు ఉన్న అన్న చెల్లెళ్ళు ఉన్న అలాగే కొట్టుకుంటున్నారు. ఇంకా ఫైవ్ అవుతుంది, ఇంకా వాళ్ళు ఫ బయలుదేరుతున్నారు అన్నమాట అండి. ఇంకా వర్షం తగ్గింది, అప్పుడే తగ్గింది, మళ్ళీ ఎక్కువ అవుతుంది. తగ్గడం కూడా తగ్గలేదు, ఇంకా జల్లు పడుతుంది. ఇంకా అయినా సరే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కదా అని ఇంకా బయలుదేరుతున్నారు. ఇంకా నా వాళ్ళు వెళ్తుంటే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. స్వీటీ కూడా ఇంకా అలా చూస్తుంది వాళ్ళు వెళ్ళ వెళ్ళిపోతుంటే. ప్రియా అంటే ఇష్టం కదండి దానికి, వెళ్ళనివ్వదు ప్రియాని, ప్రియాని ఉండమని పిలుస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు, అలా చూస్తున్నాను. కానీ ఈ రెండు రోజులు సందడిగా అనిపించింది కదా, ఒకేసారి ఇల్లంతా బోరుమని అనిపించినట్టు అనిపించింది. ఇంకా మన మ్యారేజ్ అయింది కదా, మా పక్కింటి అబ్బాయి మాట అండి, ఈ అబ్బాయి పెళ్లి కొడుకు. ఇంకా వాళ్ళ అంటే ఏవో అమ్మాయి వస్తున్నట్టుంది శారీ పట్టుకుని, అందుకనని ఇంకా వాళ్ళు హడావుడి చేస్తున్నారు వంటలు అవిని. ఇంకా లోపలికి వచ్చి వస్తే ఇదిగోండి ఇలా ఉంది, ఇవన్నీ చక్కబెట్టాలి, ఇల్లంతా ఎలా ఉందంటే అలా ఉంది కదా. ఇంకా పిల్లలతోని కాకపోతే కాసేపు అలా కూర్చొని అప్పుడు తర్వాత చేద్దామని మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా గిన్నెలు అవి ఉన్న సింక్లు అవి కూడా కడిగేసి కడగాలండి. ఇంకా ఇక్కడేమో టబ్లో గిన్నెలు ఉన్నాయి చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ సర్దుతానే కదా మళ్ళీ నేను గిన్నెలు కడిగినవి టబ్లో వేయడానికి ఉంటుంది, అందుకోసమని ఇంకా ఈ గిన్నెలన్నీ ఇడ్లీ పాత్ర అవన్నీ ఇంకా సర్దేస్తున్నానండి. మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా, ఉంటుంది కూడా అనుకుంటున్నాను. ఇంకా అలాగే సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you very so much అండి. ఎందుకంటే బాగా ఈ మధ్యన బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందుకు చెప్తున్నానండి. ఇంతకుముందు చేశారు, ఇప్పుడు చేస్తున్నారండి. ఇంకా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అక్కడికక్కడ సర్దేస్తున్నాను కదండి. చిన్న ప్లాస్టిక్ ఉంది చూసారు బాక్స్, అందులో నాకు అది అంటే చాలా ఇష్టం అండి. అన్ని పెద్దవన్నా చిన్న బాక్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే చిన్నవి చక్కగా బెల్ల చూడడానికి ఉంటుంది, మసాలా పౌడర్ కొంచెం కొంచెం వేసుకోవడానికి ఉంటుంది కదా. అందుకనే అది అందులో మసాలా పౌడర్ అంటే బిర్యానీ మసాలా అది అయిపోయింది, క్లీన్ చేసేసి ఇంక మళ్ళీ పక్కన పెట్టేసాను, మళ్ళీ తర్వాత వేద్దాంలని. ఇంకా గిన్నెలు అవన్నీ అక్కడక్కడ సర్దిస్తాను కదా, ఇంకా టబ్బు కూడా ఖాళీ అయింది. ఇంకా గిన్నెలు అవన్నీ మళ్ళీ ఉన్నాయి కడగాలండి. ఇంకా ఈ కుక్కర్ కుక్కర్ అది ఇవన్నీ ఉన్నాయి కదా ముందు రోజు బిర్యానీ చేసినవి, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు టబ్లో వేసేస్తానండి. అక్కడతో పని కూడా అయిపోతుంది. కాకపోతే ఒక వాళ్ళు వెళ్ళిన చాలాసేపటికి ఇంకా నేను పని మొదలెట్టానండి. ఎందుకో కొంచెం ఇదిగా అనిపించింది. ఈ ఒక రెండు రోజులు త్రీ డేస్ కొంచెం సందడిగా ఉంది కదా పిల్లలతో. వాడైతే వెనకాల వెనకాల తిరిగి వాడు ఏదైనా చేస్తా కనిపించకపోతే చాలా ఏం చేస్తున్నావు అనుకుంటూ వెతుక్కుంటూ వచ్చేవాడు. కొంచెం అవన్నీ గుర్తుకు వచ్చినాయి. ఇంకా కాకపోతే వెళ్ళాలి కదా, వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్తారండి, అందుకోసమని ఇంకా తను బట్టలు అవి కుట్టవలసిన వాళ్ళకి అర్జెంట్ ఇవ్వాల్సినవి ఉంటే ఇవ్వాలి కదా, అందుకోసమని వెళ్ళింది. ఉండమన్నా సరే ఇంక ఉండలేదు. ఇంకా వా వాళ్ళ అమ్మగారి ఇంటికి కూడా వెళ్ళాలి కదా తను మళ్ళీని. ఇంకా పిల్లలు సెలవులు కదండి, అందుకోసమని ఇంక వెళ్ళిపోయింది. ఉండమన్నా ఉండలేదు. ఇంక సరే అని నేను పనులన్నీ చేస్తున్నాను. ఇవన్నీ గిన్నెలు అవి కడగడం, ఇల్లు అది క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా గిన్నెలు అవి ఉంటే అవి కూడా కడిగే కడిగేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత కడుగుదామన్నా అలాగ అశ్రద్ధ అయిపోద్ది, ఎక్కువ టైం పట్టేస్తుంది. మళ్ళీ తర్వాత రోజు ఎక్కువ గిన్నెలు అయిపోతాయి కదా, అందుకోసమని అందులో నైట్ టైం గిన్నెలు ఉంచాలన్నా ఉంచనండి. ఎందుకంటే ఎలకలు అవి వచ్చేస్తాయి కదా, భయం నాకు. ఒకసారి నాకు వేలికి సర్జరీ అయినప్పుడు అప్పుడు అలాగే తను హ్యాండ్ వేర్లో ఉంది కదండి అప్పుడు వంటగది, అప్పుడైతేనా ఇంకా సింక్లో గిన్నెలు టూ డేస్ అలా వదిలేసేవారు తను టైం కుదరక. ఆ తర్వాత కడిగేవారు. అప్పుడు ఎలకలు వచ్చేసినాయండి. అప్పటి నుంచి నాకు కొంచెం సింక్లో ఏమన్నా ఉంచాలన్నా డస్ట్ అది డస్ట్బిన్లో కొంచెం చెత్త ఏదన్నా ఉంచాలన్నా భయం. ఇంకా డే టైం అంతా ఉంచి నైట్ టైం మాత్రం మొత్తం క్లీన్ చేసేస్తాను వంటగది. చెత్త కూడా వదిలేస్తానండి, ఎప్పుడో ఒకసారి మర్చిపోతానేమో తప్ప.
ఎక్కువైతే మాత్రం నైట్ అయ్యేసరికి ఇంకా పడేస్తానండి బయట, అక్కడ ఎక్కడికక్కడ క్లీన్ చేసి పెట్టేస్తాను కాబట్టి. ఇంకా గిన్నెలు అవి కూడా కడగడం కూడా అయిపోయింది. ఇంకా కుక్కర్ గిన్నె పెద్దది చూసారా, అది మాత్రం కడగాలంటే కొంచెం అక్కడ మొత్తం అన్ని ఖాళీ చేసిన తర్వాత అప్పుడు కడిగి అప్పుడు పక్కన పెట్టాలి, లేకపోతే అక్కడ అడ్డంగా ఉంటుంది కదా అని దాన్ని సపరేట్గా పెట్టాను. ఈ ముందైతే మాత్రం ఇందులో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. మర్చిపోయాను, గ్రైండర్ ఒకటి రిపేర్ చేయించాలండి. అది లేక మొన్న అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే పిల్లలకి గబుక్కుని ఎవరన్నా వస్తే పప్పు వేసేయడానికి వీలుగా ఉండేది. కాకపోతే ఇప్పుడు గ్రైండర్ రిపేర్ వల్ల వేయటానికి లేక బయట నుంచి తెచ్చుకుంటేనేమో సరిపోయేది కాదు, అది ఒక ట్రిప్పుతోనే అయిపోయేది. ఇంకా అందుకే అదే మన గ్రైండర్ ఉందనుకోండి కొంచెం ఎక్కువగా ఉంటుంది ఇంట్లోని, చక్కగా ఎవరు వచ్చినంత ఇబ్బంది కూడా అనిపించదు. ఈసారి ఎందుకో కొంచెం నాకు పాపం వాళ్ళు సరిగ్గా చూడలేదేమో అన్న ఫీలింగ్ అనిపించింది. నాకు ఇంట్లో గ్రైండర్ ఉంటే కొంచెం ఏదైనా చేయటానికన్నా ఉంటుంది కదా, పాపం వాళ్ళకి సరిగ్గా నేనేమి చేయలేదు. దానికి తోడు వర్షం ఒకటి ఇంట్లో అలాగా, అందులో ఉన్నది రెండు రోజులు. ఒకసారి బసిరం దర్గాకి వెళ్ళాము, ఒకసారేమో పార్క్కి వెళ్ళాం కదా. ఇంకా ఆ టైంలో ఇంకేం చూడడం సరిగ్గా కుదరలేదండి, నైట్ టైం అయిపోవడం వల్ల కొంచెం అదే కొంచెం ఫీల్ అనిపించింది. కానీ కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం హ్యాపీ అనిపించింది. వాళ్ళు సందడిగానే ఆడుతూ పాడుతూ గిన్నెలన్నీ ఇంకా కడగడం అయిపోయింది, టబ్లో వేసేసాను. ఇదిగోండి ఇలా అన్నీ సర్దేసి పక్కన పెట్టేసానండి గిన్నెలు వేసి. స్వీట్ అయితే పడుకుంది. ఇంకా వంటగదిలో పని కూడా పూర్తి అయిపోయింది. సింక్ అది శుభ్రం క్లీన్ చేసేసాను ఇలాగా. ఇంకా నైట్ పని ఏం లేదు కదా, ఇంకా టిఫిన్ వెళ్ళండి. ఇంకా మార్నింగ్ ఇంకా పూజ పెద్ద పని కూడా అనిపించదు. స్వీటీ పడుకుంది, అది కూడా లేచి మళ్ళీ అన్నం తింటుంది కానీ తినదండి, వదిలేస్తుంది. మళ్ళీ నేనే తినిపించాలి చూసి. అందుకే దానికి ఎక్కువగా అన్నం తినమని కూడా నేను పెట్టను, నేను తినిపించడానికి చూస్తాను. ఎందుకంటే ఒక నిమిషంలో అయిపోతుంది. అదే తిన అది తిన్నదనుకోండి కొంచెం తింటది, మిగిలింది అలా వదిలేస్తుంది. ఇంకా అది అన్నం తిన్న తర్వాత ఇదిగోండి మాకు చెప్పాను కదండి పక్కింటి అబ్బాయి మ్యారేజ్ అయింది, శారీ పట్టుకొస్తుంది పెళ్లి కూతురని. ఇంకా అన్నీ తీసుకొచ్చి మా ఇంటి దగ్గర ఇలా ఎదురుగుంటే పెట్టారన్నమాట. ఇంకా నేను బయటకు వస్తే ఇవన్నీ చూశాను, సరే మీకు కూడా చూపిద్దాం కదని. డ్రెస్సింగ్ టేబుల్ బాగుంది కదండి. ఇంకా వాళ్ళ ఫంక్షన్ కదండి, పెళ్లి కూతురు వచ్చినట్టుంది, అందరూ చూస్తున్నారు. ఇంకా వాళ్ళు తెచ్చిన సామాన్లు తర్వాత నెమ్మదిగా పట్టుకొని వెళ్ళిపోతారులే అండి. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసాక స్వీటీ చూసారా, తను వస్తే తన కోసం అలా చూస్తుందన్నమాట. స్వీటీ చేసే అల్లరి పనులన్నీ అలా ఉంటాయి. ఇంకా టిఫిన్ వేస్తున్నానండి, ఇడ్లీ పిండి. ఇంకా అయితే రొట్టె కింద వేసేద్దాం కదా అని ఇంకా రొట్టె వేసేస్తున్నాను. ఇంకా రొట్టె వేసి చట్నీ వేసేసానండి. వేస్తే టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా స్వీటీ చూడండి అది ఎలా చూస్తుందో టేబుల్ కింద. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.